మస్తు ఇదంతా స్వెట్ వాటర్ ఉందండి. అమ్మయ్యా వాటర్ చూడండి, ఇక్కడ భయంగా ఉందండి బాబు లోపలికి వెళ్తుంటే. ఒక సంబరంలా జరుగుతుందండి ఇక్కడ. మనకి దాని గురించి తెలీదు, పూర్తి డీటెయిల్స్ అయితే తెలీదు. ఇక్కడ ఒక కొండ అయితే ఉంది కదండి, అది కూడా దీనికి సంబంధించిందే, బొజ్జన్న కొండకు సంబంధించిందే, తెలీదు మరి. సో ఇవి ఎలా చెక్కారు ఏంటనేది మనకైతే అసలు ఏం తెలీదు. సో లవర్స్ని అయితే అసలు అయితే అలౌ చేయట్లేదండి. సో ఎందుకో మరి తెలీదు, లవర్స్ని అయితే అలౌ చేయట్లేదు. సో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. Welcome to my channel Karthik the traveller. ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేశాను అనమాట, అదేనమాట హాలిల్యాండ్ మైక్ అన్బాక్స్ అయితే చేయడం జరిగింది. సో అది ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళైతే చూసేయండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నేనైతే అనకాపల్లిలో ఉన్న బొజ్జన్న కొండకైతే వచ్చాను అనమాట. చాలా రోజుల నుంచి అది వీడియో తీద్దాం అనుకుంటేనే స్కిప్ చేసుకుంటూ వచ్చాను. సో ఈ రోజు ఆ కోరిక తీరిపోతుంది అనమాట. సో ఆ వీడియో అయితే చేద్దాము. సో ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే టెంపుల్ గురించి నాకు హిస్టరీ ఏం తెలియదు అనమాట. సో గో విత్ ఫ్లో వెళ్ళిపోవడం అనమాట. సో మీ అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేది మీ అందరికీ చూపిస్తాను అనమాట. ఇక్కడైతే ఒక ఆర్చ్ అయితే ఉందన్నమాట, I mean board అయితే ఉందన్నమాట, దానికి సంబంధించి అది కూడా మీకు చూపిస్తాను ఒకసారి. అన్నట్టు మీ అందరికీ కూడా చెప్పడం మర్చిపోయాను, మళ్ళీ ప్రతిసారి చెప్తున్నాను కానీ ఇది మళ్ళీ ఒకసారి చెప్తానండి. సో నేను చేసే వీడియోస్ స్టార్ట్ చేశాను అనమాట. వీడియోస్ నాకు ఏం తెలీదు, వీడియోస్లో ఎలా మాట్లాడాలి ఏంటనేది ఏం తెలీదు. సో ఏదైనా మిస్టేక్ చేస్తుంటే నన్ను క్షమించండి, ఏదైనా తప్పుగా మాట్లాడితే ఒకసారి చూసేయండి. ఆర్చ్ అయితే చూడండి ఒకసారి, ఇక్కడ పైకే చూపిస్తాను చూడండి. ఏముంది ఇక్కడ, బొజ్జన్నకొండ ప్రాచీన బౌద్ధిజం అని ఉందండి. సో చూసండి ఒకసారి, వచ్చండి. ఇప్పుడైతే అక్కడికైతే వెళ్ళిపోతాం, వచ్చండి ఇప్పుడు. సో చూడడానికి బయట నుంచి చూడడానికి అది చాలా చిన్నగా ఉంటుందండి, కానీ లోపలికి వెళ్తే చాలా పెద్దగా ఉంటుంది. సో కొద్దిగా టైం పడుతుంది, లెంత్ ఎక్కువ వచ్చింది. బట్ నేను చిన్న చిన్న అంటే మెయిన్ స్తూపాలన్నీ చూపిస్తాను అనమాట. అక్కడ బౌద్ధిజం సంబంధించిన స్తూపాలు ఉంటాయి కదండి, సో అవి చూపిస్తాను అనమాట. సో అక్కడికైతే ముందైతే వెళ్ళిపోదాం పదండి. ఇదేనండి బొజ్జన్నకొండ. ఇక్కడ నాకు తెలిసి మేబీ ఐడెంటిటీ అడుగుతాడు అనుకుంటాను నేను. వామ్మో ఎలా వెళ్ళరా. సో చూసండి, ఇదే అండి బొజ్జన్నకొండ ఎంట్రన్స్ అయితే ఇటు ఉందండి. ఫస్ట్ మనం మనకి ఇక్కడ 3 వేస్. ఫస్ట్ అయితే మనం ఎట్లా వెళ్దాం అండ్ అలాగే అట్లా దిగి అలా ఇలా వచ్చి తర్వాత ఇలా అయితే వెళ్దామండి. సో అటు కూడా కొన్ని విగ్రహాలు అయితే ఉంటాయండి. సో అక్కడ కూడా చూసి, యాక్చువల్గా అయితే ఇందాక అక్కడ ఒక విషయం అయితే జరిగింది అక్కడ కౌంటర్ దగ్గర. I mean ఇక్కడ నా ఆధార్ కార్డ్ అయితే అడిగారు. సో నేనైతే ఆధార్ కార్డ్ అయితే తెచ్చుకోలేదన్నమాట. సో ఆయన అయితే ఆధార్ కార్డ్ ఇచ్చేదాకా వెళ్ళొద్దు తమ్ముడు. సో మీలో ఎవరైనా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆధార్ కార్డ్ అయితే తెచ్చుకోండి, లేకపోతే నెంబర్ చెప్పినా సరిపోయిద్ది, ఆధార్ కార్డ్ అయితే ఉండాలండి. సో లవర్స్ని అయితే అసలు అయితే అలౌ చేయట్లేదండి. సో ఎందుకో మరి తెలీదు, లవర్స్ని అయితే అలౌ చేయట్లేదు. సో అమ్మాయి వెనకాల అబ్బాయి అంటే I mean brother గారిని ఎవరో ఒకరు ఉండాలంట, మరి వాళ్ళ రూల్స్ ఏంటో మనకేం తెలీదు. సో ఫస్ట్ అయితే మనం ఇలా అయితే వెళ్దామండి. చూస్తున్నారు కదా, ఇదే ఇందాక మీకు ఎంట్రన్స్ అయితే చెప్పాను అటువైపు వెళ్దామని. సో అందుకే అక్కడ కొద్దిగా క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. సో మనం ఇంట్రోవర్ట్ మనం మాట్లాడలేము కాబట్టి ఫస్ట్ ఇలా వెళ్ళి సో అలా తిరిగి అటువైపు నుంచి దిగి అవి చూపిస్తాను మిగతావి. సో ఫస్ట్ అయితే ఇటువైపు వెళ్దామండి. సో మనం ఎప్పుడైతే నేనైతే చాలాసార్లు ఇటువైపు వచ్చాను కానీ ఇటువైపు అయితే ఎప్పుడు వెళ్ళలేదు నేను. సో ఇటు కూడా చూద్దాం ఒకసారి రండి, ఎట్లా వస్తుంది ఏంటో మనకైతే తెలీదు. సో చూస్తున్నారు కదా ఇవి ఒకసారి చూడండి, ఇవేంటో మనకు తెలీదు మరి. సో ఇవి ఎలా చెక్కారు ఏంటనేది మనకైతే అసలు ఏం తెలీదు. సో ఇలాగా ఇక్కడ చాలా ఉంటాయండి. ఇక్కడికి నేను ఒక 2-3 టైమ్స్ అయితే వచ్చాను కానీ ఇటువైపు ఇప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడైతే ఎవరు లేరు. కానీ ఇంకా ముందుకెళ్ళి చూద్దాం ఇంకేమేమి ఉన్నాయి ఏంటనేది. ఒక్కరైతే లేరండి ఇక్కడ, చూసండి ఎవ్వరు లేరు ఇక్కడ, మనమే ఉన్నాము. అయినా అది మంచిదే లేనండి, ఎందుకంటే లవర్స్ వచ్చి ఇక్కడ ఏవో చేస్తూ ఉంటారు, వాళ్ళు రానివ్వకపోవడమే మంచిది. వామ్మో తప్పు చేశాను, వాటర్ బాటిల్ తెచ్చుకోవాల్సింది. సో టికెట్ గట్రా ఏమి ఉండదండి, జస్ట్ పే చేయాల్సిన పని ఏమి ఉండదు, వచ్చి చూసి వెళ్ళిపోవడమే మన డీటెయిల్స్ ఇచ్చి. సో డీటెయిల్స్ ఎందుకు తీసుకుంటారనే మాటకు వస్తే ఎందుకో చెప్తున్నా అండి, ఎందుకంటే ఇక్కడ సంథింగ్ ఏమైనా జరగవచ్చు కదా, వాళ్ళ జాతర వాళ్ళు ఉంటారు, లాస్ట్లో అంతా తిరిగి చూసుకుంటారు ఒకసారి ఎవరైనా ఉన్నారు, ఎవరైనా మిస్ అయ్యలేదంటే, ఎవరైనా మిస్ అయ్యారంటే అప్పుడు రికార్డ్స్ అన్నీ తీస్తారనమాట, అట్లాగనమాట. వామ్మో ఎండ అయితే మామూలు లేదండి బాబు, ఎండ అయితే మామూలు, నిజంగా చెప్తున్నాను దారుణంగా ఉంది ఎండ. ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి వాచ్లో టైం తప్పు, నాకు తెలిసి ఏ ఒంటి గంట అయ్యి ఉంటుందండి టైం వచ్చేసి ప్రజెంట్. ఎట్లా ఎక్కాలి చూసుకోవచ్చు ఎట్లా ఉంది ఇక్కడ. మెట్లు గట్రా ఏం లేవండి అసలు, మెట్లు అయితే ఏం లేదు. మరి ఎలా ఎక్కుతామనంటే ఏంటో అనేది మనకు తెలియదు, మరి మెట్లు అయితే ఏం లేదండి. సో ఇక్కడ మరి ఇక్కడికి వచ్చి ఎలా ఎక్కుతారో ఏంటో ఇది. ఇక్కడ ఏదో వే ఉందండి, అమ్మో చూడండి ఇదేనండి. ఇంకా ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ మెట్లు ఉండేవి, ఇరిగిపోయి ఉంటాయి మేబీ. ఇంకో ఇట్లా ఇక్కడ మెట్లు ఉన్నాయి. సో అలా పైకి దారి ఉంది, ఎక్కదూరండి. సింపులేనండి, ఇది కష్టమేం కాదు, కానీ లేడీస్కి ఇబ్బంది అవుద్ది, జెంట్స్కి అయితే ఏం కాదు కానీ లేడీస్కి అయితే ఇబ్బంది అవుద్ది. వావ్ చాలా బాగుందండి వ్యూ మాత్రం. పైకి ఎలా వెళ్ళాలి, ఇదిగో చూడండి ఒకసారి, ఇవేనండి మనం కింద చూసాం కదా, ఒకసారి చూసుకోవచ్చు అన్నీని. మనం కింద చూసాం కదండి, ఇవే అంతా. మరి ఇవేంటో దీన్ని ఏమని పిలుస్తారో కూడా మనకు తెలీదు. మీలో ఎవరికైనా అంటే మీలో ఆ రిలీజన్ సంబంధించిన ఉంటారు కదా, బౌద్ధిజంకి సంబంధించిన వాళ్ళు, సో వాళ్ళకి ఎవరైనా తెలిస్తే వీటి గురించి అయితే చెప్పండి నాకు. పైకి ఇప్పుడైతే పైకి వెళ్దాం పదండి. చూడండి మెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో మీకు ఇక్కడ చూసుకోవచ్చు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. సో మనం కూడా ఎట్లాగే వెళ్ళిపోదాం.
చిన్న జారిన అంతేనండి సంగతి. మీరు చూడండి ఒకసారి ఎలా ఉందో, అసలు ఏం లేదు ఇక్కడ, మెట్లు గట్రా ఏం లేవు. ఇదైతే నాకు తెలిసినంత వరకు అయితే ఈవినింగ్ వ్యూ అండి ఇది. నిజంగా నిజంగా చాలా బాగుంటుంది వ్యూ. ఈవినింగ్ పూట అయితే చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ. ఇలా కూర్చొని కాసేపు అలా కూర్చొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కొండ అయితే ఉంది కదండి, అది కూడా దీనికి సంబంధించిందే, బొజ్జన్న కొండకు సంబంధించిందే. అక్కడ కూడా ఉంటాయండి, ఇక్కడికన్నా కొద్దిగా బాగుంటాయి, పర్లేదు. గృహాలు ఉంటాయి కొద్దిగా చూడడానికి, లోపల గృహాల్లో ఉంటాయండి. పైన వచ్చేసి ఏం లేదండి అసలు ఇక్కడ, స్తూపాలు కానీ విగ్రహాలు కానీ ఏమైతే ఏమీ లేవండి. జస్ట్ చూస్తున్నారు కదా, ఇదేనండి ఇది. చూడండి ఏ విధంగా ఉందండి ఇది, చాలా ప్రాచీనమైంది ఇది. ఇక్కడ సంథింగ్ ఏదో అయినట్టుంది, అందుకే ఇక్కడ బాగోలేదు కొద్దిగా. సో ఇది లోపలికి వెళ్ళి చూద్దామండి. చూడండి ఎట్లా ఉందంటే ఏదో ఏదో నిధులకు సంబంధించినట్టు ఉంటుంది కదా, అట్లా అయితే ఉందండి ఇది. చీకటిగా ఉంది ఇదంతా. మీ కెమెరాలో ఎలా మీకైతే ఏ విధంగా కనిపిస్తుందో తెలియదు కానీ ఇక్కడ మొత్తం చీకటిగా అయితే ఉందండి. చూడండి ఒకసారి స్తంభాలు ఏ విధంగా ఉన్నాయో. అప్పట్లో మరి ఏ విధంగా చెక్కారో ఏంటో తెలియదు కానీ చాలా బాగా చెక్కారండి ఇవన్నీ. చూసుకోవచ్చు మీరు. నిజంగా మన ఇండియాలో ఇలాంటివి ఉంటాయండి, నిజంగా చాలా బాగుంటాయి. చూసుకోవచ్చు మీరు, మొత్తం బాగా చెక్కారు. చూడండి ఒకసారి ఇవన్నీ ఏ విధంగా చెక్కారో. ఆల్మోస్ట్ ఇవన్నీ పోయండి, ఎవరో ఇంకా కవర్ చేసినట్టున్నారు ఇవన్నీ, ఇంకా పాడవకుండా. చూద్దాం రండి, ఇంకా ఉన్నాయి అన్నీ చూసుకోవచ్చు. ఇంకా భయంగా ఉందండి బాబు లోపలికి వెళ్తుంటే. అయితే మీరైతే క్షమించాలండి, ఎందుకంటే నాకైతే దీని హిస్టరీ తెలియదు, అందుకే మీకు చెప్పలేకపోతున్నాను. అంటే తెలియకుండా ఏం చెప్పకూడదు కదండి, నిస్వార్థంగా ఉండాలి ఎప్పుడైనా సరే. మనకు తెలిసిందంటే తెలుసు అని చెప్పాలి, లేదంటే లేదని చెప్పాలి. అనవసరంగా ఏదేదో చెప్పే కంటే బ్యాడ్ అవ్వడం కంటే ఇట్లా ఉంటే బెటరు. చూసుకోవచ్చు. ఇది పైన కూడా ఒకటి అయితే ఉందండి, అక్కడ కూడా వెళ్దాం ఒకసారి చూడండి మొత్తం. ఇదైతే సెంటర్లో అయితే చాలా బాగుందండి ఇది. పైకి వెళ్దాం పదండి ఇప్పుడు. చాలామంది ఇలాంటి పవిత్రమైన ప్లేస్లోని చండాలంగా లవర్స్ వచ్చి ఏవో చేస్తారండి బాబు, తప్పు తెలుసా నిజంగా. బయట దేశం నుంచి కూడా వస్తారండి మనకి, బయట దేశం నుంచి వచ్చి వస్తారు, ఇక్కడ చూస్తారండి ఈ బౌద్ధిజం సంబంధించిన భక్తి ఉన్న వాళ్ళు. సో వాళ్ళు వచ్చి ఇవన్నీ చూసుకుంటారు, ఇవన్నీ చూసి వెళ్తారు. చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఏదో నిజమైన మనిషి ఇక్కడ కూర్చున్నట్టుగా ఉన్నాయి అంతా.
లోపలికి వెళ్దాం ఇంకా. చూసుకోవచ్చు, పాములు గట్రా ఉంటాయి అనిపిస్తుంది. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఏదో నిజంగా బుద్ధుడు వచ్చి ఇక్కడ కూర్చున్నట్టుందండి, అంత బాగుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇది కొండ అండి. అసలు ఈ కొండని ఇలా చెక్కారంటే గ్రేట్ అండి నిజంగా. అప్పట్లోనే ఇంత టెక్నాలజీగా చెక్కారంటే చాలా గ్రేట్ అండి. ఇప్పట్లో ఎంత బాగా ఎవరో నాకు తెలిసి చెక్కరండి నిజంగా. చాలా బాగుంది నిజంగా. ఇది మొత్తం ఒక కొండ, రెండు కొండలు ఇది మొత్తం. సో అదొక కొండ అండ్ ఇదొక కొండ, ఇది మొత్తం రెండు కొండలు అండి. బాగా చెక్కారండి నిజంగా, చాలా బాగుంది. లోపల చూసారు కదండి, అయితే చల్లగా ఉందండి లోపల మాత్రం, చాలా చల్లగా ఉంది. ఇది మొత్తం కొండ అండి, నిజంగా చాలా పెద్ద కొండ ఇది. నిజంగా ఎంత బాగా చెక్కడం అనేది చాలా గ్రేట్ అనమాట. ఇలా చాలా బాగా చెక్కారండి నిజంగా. ఒక పండుగ జరుగుతుందండి, సో మరి దానికి ఒక సంబరంలా జరుగుతుందండి ఇక్కడ. మనకి దాని గురించి తెలీదు, పూర్తి డీటెయిల్స్ అయితే తెలీదు. పని ఇంకా కిందకైతే వెళ్ళిపోదాం. పైన చూసాం కదా వాటర్, మయ్యా వాటర్ చూడండి ఇక్కడ, డ్రింకింగ్ వాటర్ తాగుదాం. బాగుంటాయి బాగుండవు నీళ్ళు. గ్లాస్ బాగాలేదండి బాబు, చూడండి ఒకసారి గ్లాస్ చూపిస్తాను ఏ విధంగా ఉందో. క్లీన్గా లేదు, తప్పదు తాగడమే. బాగా ఎండిపోయిందండి గ్లాస్, బాగుపడంటే ఏం లేదు, ఎండిపోయి కొద్దిగా చూడ్డానికి బాగోలేదంటే అంతే, ఏం కాదు. మరి వాటర్ ఎలా ఉంటుందో తప్పదండి, మరి ఇలాంటి దగ్గరికి వచ్చినప్పుడు తాగేసుకోవడమే. వాటర్ బాటిల్ తెచ్చుకోమని చెప్తాను, అందుకే ముందుగా చెప్పాను మీ అందరికీ వాటర్ బాటిల్ తెచ్చుకోమని. బాగోలేదండి బాబు వాటర్ కదా. ఇక్కడ నించొని ఇక్కడ ఫోటో తీసుకోవాలనుకుంటే ఇదండి, ఇవి చాలా బాగుంది వ్యూ. ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనుకుంటా, అనుకోవడం ఏందండి అదేనండి. సో మనం అటువైపు కూడా వెళ్దాం. కానీ పోతే పోనీకండి, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చూసారా గార్డెన్ ఎలా ఉందో. పిల్లలకైతే చాలా బాగుంటుందండి ఇది, ఈ గార్డెన్ అనేది వచ్చి ఆడుకోవడానికి బట్టి చాలా బాగుంటుంది ఈ వీకెండ్ టైంలో అందరూ. ఎందుకంటే బాగా లొడలొడడం బాగా వాగుతున్నాను కదా, తగ్గిస్తానండి ఈసారి నుంచి. మాకు తెలుసు చాలా ఇరిటేటింగ్గా ఉంటుందని నాకు తెలుసు, కానీ ఫస్ట్ టైం కదా ఏం మాట్లాడో తెలియక మాట్లాడేస్తున్నాను అంతే. ఒక అలాగా ఒక 2-3 వీడియోస్ చేసే వరకు ఇలాగే ఉంటుందండి, తర్వాత అలవాటు అయిపోయింది. నాకు ఒకటి అర్థం కాదండి అసలు ఇలాంటి ప్లేసులకి ఇలాంటి చేయడానికి ఎందుకు వస్తారో నాకు నిజంగా తెలియదండి. ఇప్పుడు ఒక జంటను చూసానండి బాబు, దారుణం అండి. వీడియో చూపించకూడదని తీయలేదు కానీ అలాంటి వాళ్ళు చూపించాలండి నిజంగా వీడియోస్లోని. ఇలాంటి పవిత్రమైన ప్లేస్కి వచ్చి ఏంటేంటో చేస్తూ ఉంటారు. మాటగా మాట చెప్పాలి కానీ బాగా మెయింటైన్ చేస్తున్నానండి ఇవి పెట్టి. ఇవి ఉండాలి తెలుసా అండి నిజంగా, లేకపోతే చండాలం చేసి పడేస్తారు.
ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి? ఇందాక మనం చిన్న చిన్నవన్నీ చూసాం కదా, ఇక్కడ చాలా పెద్దవి ఉన్నాయి, చూసుకోవచ్చు ఒకసారి మీరు. చూద్దాం అవి కూడా ఈ విధంగా ఉన్నాయి, ఎట్టా ఉన్నాయి అనేది. ఇక్కడ చిన్న సందు ఉందండి బాబు, చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. బాగుంది కదా. ఇదంతా వుడ్ అండి, ఇదంతా వుడ్. చాలా బాగుందండి నిజంగా. అంటే చూడటానికి క్లీన్గా లేదు, కానీ ఎప్పుడూ చూడనంతగా ఉన్నట్టుంది. లోపల కూడా వెళ్దామండి ఒకసారి. ఏం లేదండి నిజంగా, జస్ట్ ఎంతే చిన్నది ఉందండి, అంతే చిన్న గుహలా ఉంది, ఒక తపస్సు చేసుకునేంతగా ఉంది అంతే. ఏం లేదు, చిన్నదే, ఒక తపస్సు చేసుకున్నట్టు ఉందండి అంతే. మేబీ నాకు తెలిసి అది కాదనుకుంటా, ఇవి గడపలు ఉన్నాయి కాబట్టి, గడపలు గట్రా ఉన్నాయి కాబట్టి ఇల్లు అనుకుంటా, నాకు తెలిసి ఇది ఇల్లు అనుకుంటానండి, ఇది ఇల్లు టైపు. ఇది చూసుకోవచ్చు మీరు, చాలా బాగుందండి నిజంగా. కానీ ఇలాంటివి ఉంటే అండి ఏసీలు అవసరం లేదు నిజంగా. చూస్తున్నారు మీరు, నన్ను చూస్తే తెలిసిపోతుంది మీకు ఎంత హాట్గా ఉంది అనేది. ఇక్కడ నన్ను చూస్తే తెలిసిపోతుంది మీకు. అసలు ఇదంతా స్వెట్. ఇవన్నీ ఇవేనండి బాబు. అసలు ఇవి ఏంటో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇవి ఏది ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి వీటిని. ఫస్ట్ మనం చిన్న చూసాం, కొద్దిగా పెద్ద చూసాం, ఇప్పుడు ఇంకా పెద్ద చూస్తున్నాం. అన్నీ ఇవే. నాకు తెలిసి మేబీ వీటి మీద కూర్చొని ధ్యానం అయితే చేస్తారు అనుకుంటున్నాను అయితే. అదే అయి ఉంటుందిలేండి. ఎందుకు యూజ్ చేస్తారు ఇవి, లేకపోతే ఎందుకు అలా తీయడం, దానికి అయ్యి ఉంటుంది మేబీ. సంథింగ్ రీజన్ అయ్యి ఉండొచ్చు, రీజన్ కూడా అయ్యి ఉండొచ్చు. ఇంకా కిందకి వెళ్ళాక ఏమైనా మనకి ఇంకా బ్యాలెన్స్ ఏమైనా కనిపిస్తే అవి కూడా చూపిస్తాను మీకు, సరేనా? సో అదండి సంగతి. ఇంకా చూడాల్సినవన్నీ అయిపోయాయి, అన్నీ చూసినట్టే. ఇంకా మీకు ఎవరికైనా వీడియో నచ్చకపోతే నన్నైతే క్షమించండి నిజంగా. అదండి, మనం ఇప్పుడు వచ్చేసి గార్డెన్లో అయితే ఉన్నాం. బాగా ఉంది గార్డెన్ అయితే, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఈ చెట్టు అయితే చూడండి, ఇది మీ అందరికీ చూడడానికి ఏదో పిచ్చి చెట్లు అనిపిస్తుంది, కానీ ఇది ఉసిరికాయ చెట్టు అండి. కొండ ఉసిరికాయ చెట్టు అంటారు మా సైడు, దీని అయితే ఉసిరికాయ చెట్టు అంటారు. ఇప్పుడైతే సీజన్ కాదు కాబట్టి మనకి కాయటం లేదు. అది చూసుకోవచ్చు వ్యూ ఇక్కడ నుంచి అయితే అలా ఉంది. సో చూస్తున్నారు కదా ఓవరాల్గా లుక్ అయితే ఇదండి బాబు. అక్కడ అది ఎంట్రన్స్, మీకు మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను చూడండి. సో అది ఎంట్రన్స్ గేట్ ఉన్నది అది అనమాట. సో అక్కడ మనకి మన ఐడెంటిఫై తీసుకొని అలా వెళ్ళి మనం అయితే అలా రైట్కి అయితే వెళ్ళండి. సో అలా రైట్కి వెళ్ళి పైనుంచి అలా పైకి ఎక్కి అక్కడికి వెళ్ళి అలా కింద దిగిపోయండి. మనం కిందకి వెళ్ళి లోపలికి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చి ఇలా అయితే ఇలా వెళ్ళామండి. సో చూస్తున్నారు కదా, అంతే అండి. ఇక్కడ నుంచి దీని మించి అయితే నాకు తెలిసి ఏం లేదు అనుకుంటున్నాను అయితే. నాకు తెలిసినంత వరకు అయితే అన్నీ చూపించినట్టే. సో మీకు తెలిసినట్టు అంటే మీకు తెలిసిన ఇక్కడ ఇంకా ఏమైనా ప్లేస్లు ఉంటే నాకైతే కామెంట్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి తీయడానికి అయితే నేనైతే ట్రై చేస్తా. సో మనమైతే సో అదండి ఓవరాల్గా మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చకపోతే నన్నైతే క్షమించండి, నిజంగా క్షమించండి. సో ఎందుకంటే నాకు కూడా అర్థమవుతుంది నేను బాగా తీయలేదని. సో ఒకవేళ మీకు నచ్చితే తప్పక ఒక లైక్ అయితే చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.